ఓం గంగనవసరస్వతీ నమ శ్రీరామ రామ రామయి రమే రామ మనోరమీ సహస్రనాం ఓం రామవరమ శివాయ శివాయవే నమో శర్వమంగళమా గదివే శివే సర్వా దర్గే శరణ్య గది నారాయణ నమస్తే జయ గురుదత్త్రేమ శ్రీనాత్రి నో నమ మాతృభ్యోప్ నమోం జై గురు దత్తాత్రేయ నమ భగవతే మేధా దక్షిణవత్తే మహ్యం మేఘా దయచ్చస్వా జగన్మాత నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను కాలపర్తి గు జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతం ఈ రోజున చెప్పబోయే టాపిక్ ఏంటంటే ప్రధానంగా ప్రతి ఒక్క జాతకుడిలో ప్రధానంగా చూసుకునే విశేషమైన ఫలితాలు ఇచ్చే విధంగా సంతాన యోగం కానీ ఆర్థిక స్థితి మెరుగుపడాలన్నా కానీ ఆనందమైన జీవితం కావాలన్నా కానీ ప్రధానంగా ఈ యొక్క కాల దోషం ఉందా లేదా వంశాభివృద్ధికి కారణం అవుతుంది ప్రధానంగా కాల దోషం అనేది వంశానికి అభివృద్ధి కారణం ఈ దోషం అనేది ప్రతి ఒక్క జాతకుల్లో ఉందా లేదా అనేది విశ్లేషణ చేసుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట ప్రధానంగా చూసుకుంటే కనుక కాలసర్ప దోషం అనేది కాలసర్ప దోషం అనుకుండా దీన్ని ఏమంటారు కాలసర్ప యోగం అనేది అంటారన్నమాట దుర్యోగాల్లో యోగం అంటారు ప్రధానంగా చూసుకుంటే కాలసర్ప దోషం ఏ రకంగా సమభవిస్తుందని చెప్పేసి అంటే కనుక ఆగామి శుచిత సంచిత ప్రారాప్త కర్మల్లో అంటారు కూడా దైవ ఆగామి శుచిత సంచిత ప్రాప్త కర్మలని కర్మలు ఉంటాయి అనమాట అంటే తెలిసి చేసిన పాపాలు కానీ తెలియకుండా చేసిన పాపాలైనా కానీ తెలిసి తెలియకుండా చేసిన పాపాలైనా కానీ లేదు కావాలని చేసిన పాపాలైనా కానీ అనుకోకుండా జన్మలో కానీ ఈ జన్మలో కానీ మీరు కానీ మీ పూర్వీకులైనా కానీ తాత కానీ మీ తండ్రి కానీ తాత కానీ ఎవరైనా కానీ లేదు మీరైనా పూర్వజన్మలో అయినా కానీ ఒక ఈ యొక్క దేవత జాతికి చెందిన సర్పానికి దోషం చేసిన సర్పం అనేది ప్రధానంగా పూజనీయమైన సర్పంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా సర్పం అనేది నాగరాజు నాగేంద్ర స్వామికి రూపంగా చెప్పడం జరుగుతుంది మానస్తేవి ఒక చరిత్ర వినడం వల్ల నివారణ జరుగుతుంది మానసదేవి అవతారంగా చెప్పడం జరుగుతుంది జోడు నాగలంతా కూడా ప్రధానంగా చూసుకుంటే కనుక నాగేంద్ర స్వామి సంతాన సంతానకారకుడుగా చెప్పడం కుండరీని శక్తికి అధిష్టాన దేవతగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చెట్ చక్రాలన్నీ కూడా అధిష్టాన దేవతగా ఆరు చక్రాలు ఉంటాయి కనుక ఆరు చక్రాలన్నిటికి కూడా అధిష్టాన దేవతగా ఈ యొక్క ముడి వేసుకున్న నాగల సర్పల దోషంతో ఉండే విధంగా ఉంటాయి ఇది ఒక విధంగా ఈ యొక్క మానవ యొక్క జీవన విధానం అంతా కూడా సర్ప జాతితో సంబంధమైన విధంగా ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ప్రతి ఒక్క మనిషి యొక్క డిఎన్ఏ కూడా ఏ రకంగా ఉంటుంది సర్పరూపంలోనే రూపంలోనే ఉంటుంది అనమాట ప్రధానంగా చూసుకుంటే మనం పురాణంలో కూడా వివిధ యొక్క పుణ్యక్షేత్రాల్లో కూడా ఈ యొక్క ఈ యొక్క ఇతిహాసం అంతా కూడా చిక్కబడి ఉంటుంది ఈ యొక్క సర్పం అనేది ప్రధానంగా పూజనీయమైనది తద్వారా ఎవరైతే సర్పాన్ని పూజ చేసుకుంటారు వాళ్ళకి వంశాభివృద్ధి అవుతుంది ఆయన ఐశ్వర్య టాపి కలుగుతుంది కీర్తి కలుగుతారు నాగశాతిని అంతా కూడా పూజనీయంగా చేయడం జరుగుతుంది ప్రధానంగా తెలిసి తేని పాపాలని జరుగుతూ ఉంటాయి అనమాట ఈ సర్పదోషం అనేది సంభవించడం వల్ల ప్రధానమైన స్థానాలు ఈ యొక్క కేంద్ర స్థానాలు కనుక లగ్న చక్రవశాత్తు లగ్నానికి సంభవిస్తూ ఉంటుంది కాల లగ్నానికి అంతా కూడా కాల సర్పదోషం అనేది ఆ జ్యోతిషక్రవాసులంతా కూడా సంభవించడం జరుగుతుంటుంది ఈ స్థానంలో కనుక ఈ గ్రహాలు కలిగి ఉంటాయి రాహు కేతులు అంతా కూడా ఈ స్థానాల్లో ఉంటాయి కనుక నవగ్రహాలన్నీ కూడా రాహుకేతు మధ్యలో ఉంటాయి కనుక లగ్న చక్రవశాత్ కానీ ఈ యొక్క రాహుకేతు ఉన్న స్థానాన్ని వాళ్ళ యొక్క వీక్షణవశాత్ అయినా కానీ పంచమ స్థానవశాత్తు అష్టమ స్థానవశాత్తు సప్తమ స్థానవశాత్ అంతా కూడా ఈ యొక్క కాలతరపు యోగంలో ఉందా లేదా ఈ గ్రహాలన్నీ కూడా ఏ రకంగా ఫలితాలు ఇస్తున్నాయి బాగా ఫలితాలు ఇస్తున్నాయి లగ్న చక్రవశాత్ అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే నాగేంద్ర స్వామి యొక్క చరిత్ర వినడం వల్ల ప్రధానంగా చూసుకుంటే అస్తిక మహాముని చరిత్ర మానస దైవి చరిత్ర అంతా కూడా వినడం వల్ల సర్పజాతిని సంరక్షించిన ఆస్తిక మహాముని చరిత్ర అంతా కూడా వినడం మానసదేవి ప్రియపుత్రిడిగా ఉండి ఒక సర్ప యజ్ఞాన్ని అంతా కూడా సర్ప యాగాన్ని కూడా ఆపిన వాళ్ళలాగా ప్రధానంగా చూస్తుంటే ఒకనొక సందర్భంలో అంతా కూడా ఈ యొక్క సర్పయాగాన్ని అంతా కూడా జరిగేటప్పుడు ఈ యొక్క ఆస్తిక మహాముని అంతా కూడా వెళ్ళి సర్పయాగం చేయడం అంతా కూడా ఇది ధర్మబద్ధమైనది కాదు అధర్మబద్ధమైంది ధర్మబద్ధం మీరంతా కూడా మానవాళికి మంచి జాపాలంటే సర్పజాతిని సంరక్షించాలని అని చెప్పేసి సర్పయాగాన్ని అంతా కూడా ఆపినవాడు కాన అటువంటి పుణ్యవంతుడైన ఒక పురాణ పురుషుడైన మహాముని యొక్క దివ్య చరిత్రను వినడం వల్ల ఆ ఘట్టమంతా కూడా సర్పయాగం ముందు చేశారు ఆ సర్పయాగ ఘట్టమంతా కూడా ఎందుకు జరిగింది ఒక యొక్క మహారాజు యొక్క మనవడైన ఈ యొక్క ఈ ప్రధానమైన జనమేజయ మహారాజు అంతా కూడా చేయడం వల్ల పరీక్షిత్ మహారాజు అంతా కూడా ఇట్లా చేయడం వల్ల ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క పరీక్షత్ మహారాజ్ చరిత్ర కానీ జన్మజయ మహారాజ్ చరిత్ర అయినా కానీ వినడం వల్ల ప్రధానంగా సర్పయాగం చేసిన సమయంలో ఈ యొక్క ఫలితం కలిగింది ప్రధానంగా చూసుకుంటే కనుక సర్పయాగం ఎందుకు చేశారు సర్పయాగం చరిత్ర అంతా కూడా వినడం వల్ల భాగవ సప్తాహం అంతా కూడా ఎందుకు విన్నారు ఈ యొక్క అంత అవీధి జరుగుతూ ఉంటుంది ఈ యొక్క ఇతిహాసంలో అంతా కూడా ఈ కథ విశేషాలంతా కూడా వినడం వల్ల చరిత్ర లాగా ప్రవచనంలాగా వినడం వల్ల ప్రధానంగా చూసుకుంటే కనుక ఆ ఘట్టాన్ని అంతా కూడా మనదం చేసుకోవాలి ప్రధానంగా ఆస్తిక మహాముని చరిత్ర అనేది వినడం వల్ల మానసదేవి దేవి ప్రియత్తుడు ప్రధానంగా సర్పజాతిని అంతా కూడా సంరక్షించిన దేవుడు కావున ప్రధానంగా ఇటువంటి చరిత్రను వినడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరగడానికి ప్రధానంగా రాహుకేతు దోషాలు కాలసర్ప దోషాలు కాలతప్ప యోగాలంతా కూడా దుర్యోగాలంతా కూడా పోవడానికి అఖండమైన పుణ్యప్రాప్తి వచ్చే విధంగా వంశాభివృద్ధి కారణం ఫలదాతక కళ్యాణ యోగం అవడానికి కానీ వంశాభి కలగడానికి కానీ పితృదోషం నివారణ కలగలనికన్నా కానీ ఈ యొక్క అస్తిక మహాముని చరిత్ర వినడం వల్ల కాలసప దుర్యోగాల నుంచి బయటపడటానికి ప్రధానంగా కాలసప యోగాన్ని నుంచి బయటపడడానికి యోగం నుంచి బయటపడటానికి అఖండమైన పుణ్య ప్రాప్తి కలిగే విధంగా ఈ యొక్క మీషాది ద్వాస లగ్నాల వాళ్ళకి కానీ మీషాది ద్వాదశ రాశి వాళ్ళకి కానీ లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్న శాక్తి చూసుకోండి లగ్నం తిరిగిపోతే రాశి నుంచి చూసుకోండి తద్వారా ఈ యొక్క కాలసర్ప యోగం అనేది ఏ రకంగా సంభవిస్తుంది కాలసర్ప యోగా నుంచి ఈ దోషం నుంచి పరి బయటికి పడాలంటే ప్రధానంగా బయటికి రావాలి అంటే కాలసర్ప దుర్యోగం నుంచి బయటికి రావాలంటే కనుక ఇటువంటి దోషాలకి పరిహారం చేసుకోవాలి ప్రధానంగా ఆర్థిక స్థితి బట్టి మీకంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఉంటే కనుక లగ్న చక్రవశాత్ పంచమ స్థానంలో కుచకే కుజ రాహుల కలిగి కానీ కుచకేతులు కలిగి కానీ శుక్ర రాహులు కలిగి కానీ శుక్రకేతువులు కలిగి కానీ ఈ యొక్క పంచమాధిపతి ఏ స్థానంలో ఉన్నారు పంచమ లగ్నవశాత్తు అష్టమ లగ్నవశాంతు లగ్న చక్రవశాంతు అంటే లగ్నము ద్వితీయ అంటే ధనస్థానము మరియు పంచమ స్థానం సప్తమ స్థానం అష్టమ స్థానము నవమ స్థానాల్లో కనుక ఉంటే గనక చతుర్థ స్థానాల్లో కూడా రాహుకేతులు సంచారం జరిగి ఉంటే ఈ యొక్క స్థానాల్లో కనుక రాహుకేతులు ఉండేసి ఆ గ్రహాలన్నీ కూడా నవగ్రహాలన్నీ కూడా రాహుకేతులు మధ్యలో ఉంటే గనక రాహుకేతులన్నీ కూడా ఛాయాగ్రహాలుగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఇవన్నీ కూడా అపసభ్య దిశలో అంతా కూడా సంచారం చేస్తూ ఉంటాయి కనుక గోచార రీత్యా కానీ రాశి చక్రవశాతి కానీ లగ్న చక్రవశాతి కానీ జరుగుతూ ఉంటాయి కావున ఈ యొక్క భావాలంతా కూడా ఫలితాలు ఏ రకంగా ఉంటాయి ఇచ్చే ఫలితాలంతా కూడా జాతక ఇచ్చే ఎటువంటి ప్రభావాలు చూపిస్తూ ఉంటాయి దాన్ని చూపెట్టడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలంతా కూడా తెలుసుకుందాం ప్రధానంగా సులభమైన పరిష్కారాలు చేసుకుంటూ ప్రధానమైన పరిష్కారం అంతా కూడా చేసుకోవడం వల్ల సర్ప ప్రతిష్టనే చేయించుకోవడం వల్ల సర్ప సుక్త పారాయణ అంతా కూడా వేద జ్యోతిష పండితులతో ఆరాధన చేసుకోవడం ప్రధానమైన సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఆ కార్తీకేయుడు యొక్క చరిత్ర వినడం వల్ల స్కందోత్పత్తి అనే చరిత్ర అనేది ఉంటుంది అనమాట సుబ్రహ్మణ్య స్వామి చరిత్ర అంతా కూడా వినడం వల్ల సకల గ్రహదోషుని వారాలు సర్పజాతి అంతా కూడా అధిష్టాన దేవతగా సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు మానస దేవి ఉంటుంది కాబట్టి ఈ యొక్క మానస దేవి చరిత్ర సుబ్రహ్మణ్య స్వామి చరిత్ర ప్రతినించ కూడా చదవడం వల్ల వినడం వల్ల ఓం శరవణ బయనమ అది నామాన్ని ప్రతినించం కూడా మరణ మాత్రం చేతిని సకల గ్రహ నివారణ జరుగుతుంది ప్రధానంగా ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది అష్టేశ్వర శుభ ప్రాప్తి కలుగుతుంది అప్పుల బాధల నుంచి బయటపడతారు రుణ బాధల నుంచి బయటపడతారు రోగ బాధల నుంచి బయటపడతారు వంశాభితికి కారణమైన సుబ్రహ్మణ్య స్వామి అంతా కూడా శివ రూపంగా ఉంటారు కావున ఆ కార్తికేయుడు మురుగడు సుబ్రహ్మణ్య స్వామి అంతా కూడా కరుణా కటాక్ష వీక్షణలందరూ కూడా కావాలని చెప్పేసి భావిస్తూ మేషాది ద్వాదశలగ్న జాతకులంతా కూడా ఈ యొక్క కాలధ దోషం నుంచి బయటపడడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలంతా కూడా ఈ యొక్క రక్త శాస్త్ర ప్రకారంగా గానీ మరియు లగ్న చక్రవశాత్తు ఈ యొక్క వృక్ష జాతిని అంతా కూడా ఏ రకంగా పూజ చేయాలి ఏ వృక్షాన్ని అంతా కూడా పూజ చేయడం వల్ల శీఘ్ర ఫలదాయకంగా ఉంటుంది గోమాత సేవ చేయడం వల్ల ఈ యొక్క పాపాల నుంచి బయటపడడానికి తెలిసి తెలియ తెలియకుండా చేసే పాపాల నుంచి పెట్టబడటానికి ఆస్కారం ఉంటుంది దానాలు చేయడం వల్ల స్వల్పమైన దానం చేయడం వల్ల కలియుగంలో కూడా స్వల్ప దానం దానం చేసుకోవడం మాత్రం చేతిని మీరు చేతిని అయితే మీకు అంతా కూడా దానం చేయండి మీద వాళ్ళ కన్నం పెట్టండి తద్వారా అంతా కూడా సకల గ్రహదోషుని మారడం జరగడానికి ఆస్కారం ఉంటుంది తద్వారా అంతా కూడా కాలసర్ప దోషం నుంచి బయటపడి ఆనందమైన జీవితం వంశాభివృద్ధి కలగడానికి కానీ అష్టైశ్వయోగం ధనప్రాప్తి కలగడానికి కానీ శీక్ర కళ్యాణ యోగం కలగడానికి కానీ ఆస్కారం ఉంటుంది పుణ్యక్షేత్ర దర్శనం చేసుకున్న మాత్రం చేతిని ఆనందయోగం కలుగుతుంది ఈ యొక్క దోషం అనేది ప్రబలంగా ఉంటే ఇక్కడికి ఖచ్చితంగా సర్ప ప్రతిష్ట నాగేంద్ర స్వామి ప్రతిష్ట అంతా కూడా దేవాలయ ప్రాంగణంలో రాగి చెట్టు దగ్గర కానీ దేవాలయ ప్రాంగణంలో కానీ నిత్య పూజలు జరిగే ఈ విధంగా చేయించడం వల్ల అఖండ తోటి శీఘ్ర సంతాన యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది మేషరాశి రగ్న జాతకులకి విశేషంగా మీ జాతకంలో గనక ఈ యొక్క స్థానాల్లో రాహుగీతలు ఉంటాయి కనుక లగ్న చక్ర పంచమ స్థానంలో కానీ ద్వితీయ స్థానంలో కానీ చతుర్థ స్థానంలో కానీ నవమ స్థానంలో కానీ ద్వాదశ స్థానంలో కానీ ప్రధానంగా చూసుకుంటే రాహుగీతలు అనేది ఉండటం వల్ల రాహుకేతులంతా కూడా అష్టమ స్థానంలో ఆయు కారకుడు అడుగుతారు ప్రధానంగా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి కలిగే రకంగా ఉంది పంచమాధిపతితో పాటు కలిసి ఉండి రాహు గాని హేతు గాని కలిసి ఉంటే కనుక సంతానం అవుతుంది అంటారు కానీ ఇక్కడ ప్రధానంగా రాహుకేతు దోషాలు అనేది లగ్న చక్రవశాత్తు సంబంధించి ఉంటే కనుక ప్రధానంగా ఆలస్య సంతానం కానీ ఆలస్య కళ్యాణం కానీ వివాహ యోగం ఆలస్యపడడం కానీ తరచుగా కొంతమందికి ఏమైతుందంటే పుత్ర సంతానమే కలుగుతూ ఉండడం ఎక్కువ మంది పుత్ర సంతానాలు ఉండడం లేదు కొంతమందికి ఏమవుతుందంటే ఎక్కువ స్త్రీ సంతానం కలుగుతూ ఉండడం ఇట్లాంటి దోషం అనేది జరుగుతుంటుందన్నమాట అంటే కొన్ని జాతకులకి అయితే కనుక లగ్నాన్ని చూసుకుంటే గనక ఈ జాతకుడికి ఖచ్చితంగా కాలసర్ప దోషం అనేది ఉంది అని చెప్పేసి తెలుస్తుంది ప్రధానంగా ఈ యొక్క దోషాలలో అంతా కూడా ప్రధానమైన దోషాలు ఈ యొక్క పద్దెనిమిది దోషాలు అంటారు మళ్ళీ ప్రధానమైన దోషాలన్నిటి కూడా ఈ యొక్క సర్ప దోష నివారణార్థం అంతా కూడా కాలసర్ప గ్రంథాల్లో అంతా కూడా ప్రధానంగా చెప్పబడింది ఏంటంటే దాదాపుగా నాలుగు వందల పైగా ఉండే దోషాలు అనేది ఉన్నాయన్నమాట అంటే కేతు లగ్న శాతం కూడా రాహుకేతుల మధ్యలో కూడా రాహు కేతుల మధ్యలో నుంచి అన్ని గ్రహాలు ఉండడం కానీ కొన్ని స్థానాల్లో కనుక ఈ రాహుకేతులు ఉండడం వల్ల వాళ్ళ వీక్షణ అంతా కూడా సప్తమ స్థానం మీద పంచమ స్థానం మీద అనేది పంచమాధిపతి ఉన్న స్థానం నుంచి రాహుకేతులతో కలిగి ఉన్న దృ దృష్టి అంతా కూడా పడటం వల్ల సప్తమ ద్రా సబల రాహుకేతులు ఉంటారు కానీ వాళ్ళకి ఒకటి సప్తమ స్థానం దృష్టి అనేది ఉంటుంది కానీ ఇక్కడ సప్తమాధిపతి పంచమాధిపతి రాహుకేతు పాటు కలిసి ఉండి వాళ్ళకి అంతా కూడా వేరే వీక్షణలో ఉంటుంటాయి కనుక ఆ వీక్షణ అంతా కూడా పంచమ స్థానం మీద కానీ సప్తమ స్థానం మీద కానీ నవమ స్థానం మీద కానీ పడితే కనుక ఆ దుర్యోగాలు అనేవి కూడా ఈ రకంగా ఉంటాయి తద్వారా అంతా కూడా ఈ యొక్క దోషాలకంతా కూడా ఈ కారణాలని చెప్పడం జరుగుతుంది ప్రధానంగా కులింగ కాల సర్పదోషము తక్షక కాల సర్పదోషము వాసుకి కాల సర్వదోషము పద్మకాల సర్వదోషము తర్వాత ఈ యొక్క ఐరావత కాల సర్వదోషాలు అని చెప్పేసి ఈ యొక్క దోషాలు ప్రామాణిక కాలతర దోషాలు ధనుంజయ కాల దోషాలు అని చెప్పేసి అనుకుంటారు ప్రధానంగా ఈ యొక్క ప్రధానమైన దోషాలుగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క కర్కోటక కాలతర దోషం అనేది అన్నిటికైనా చాలా విశేషమైనది చాలా ప్రబ్రమంగా ఉండే దోషం అనేది చెప్పడం జరుగుతుంది ఈ దోషాలు ఉన్న వాళ్ళకి వాసికి కాల దోషాలు ఉండే వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే కనుక నాగేంద్ర స్వామి ప్రతిష్ట అనేది ఖచ్చితంగా చేయాల్సిందే ఖచ్చితంగా చేసుకుంటే మాత్రమే వీళ్ళకంతా కూడా శీఘ్ర సంతానయోగం యోగం అయినా కానీ శీత ఆలస్య వివాహాల నుంచి వెయబడి సరి యొక్క మంచి వివాహ యోగం కలగడానికైనా కానీ ఒత్తిడి అభివృద్ధి కలగడానికైనా కానీ మనశ్శాంతమైన జీవితం ఎంత సంపాదించుకున్నా కానీ డబ్బు నిలకపోవడం కానీ ఎంత సంపాదించుకున్నా డబ్బుని ధనాన్ని అంతా కూడా నష్టపోవడం కానీ పెట్టుబడి పెట్టుకుంటే నష్టపోవడం కానీ ఇటువంటి కారణాలంతా కూడా జరుగుతూ ఉంటుంది ఈ యొక్క ప్రతిష్ట చేసుకోవడం వల్ల సర్పసుక్త పాలన ప్రధానంగా చూసుకొని ఈ యొక్క నాగేంద్ర స్వామి ప్రతిష్ట అంతా కూడా చేసుకోవడం వల్ల ఈ యొక్క సర్పజాతికి అంతా కూడా ఈ యొక్క బలి అనేది ఉంటుందన్నమాట నాగబలి అని చెప్పేసిన విధానం ఆ నాగబలి విధానం అంతా కూడా చేయించడం వల్ల విశేషమైన పుణ్యకలియుగంతో అష్టైశ్వర్ యోగంతో ధనధాన్యాది సమృద్ధి ఐశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మేషరాశి జాతులకి విశేషంగా ఏలనాటి శని ప్రభావంలో ఉన్నారు కావున వీరంతా కూడా ఏలనాటి శని ప్రభావం నుంచి బయటపడడానికి శనిశ్వరుడికి ప్రీతికరంగా తైలాభిషేకము ఇలహమము ప్రధానంగా నలమను దానం చేసుకోవడం అఖండ పుణ్యయోగంగా ఉంటుంది ఇక్కడ కుంభరాశులంతా కూడా ఈ యొక్క రాహు సంచారం చేయడం సింహరాశులంతా కూడా కూచుకేతులు సంచారం చేయడం అనేది జరుగుతుంది కావున ప్రధానంగా రాహుకి ప్రీతికరంగా నిలువలంతా కూడా దానం చేయడం రావణి దక్షిణ సహితంగా ఇవ్వడం ఈ యొక్క వెండి సర్పాన్నంతా కూడా దానం చేసుకోవడం వల్ల కాల సర్ప దోషాన్ని ఆస్కారం ఉంటుంది ప్రధానంగా కేతుకు ప్రీతికరంగా ఉలవలు మరియు మామిడి పళ్ళు ఈ యొక్క రచిత అంటే రాణి సర్పాన్నంతా కూడా దానం చేయడం వల్ల అఖండ పుణ్య ఫలితం వచ్చే విధంగా ఐశ్వర్య ప్రాప్తి కలిగే విధంగా ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా మీరు సుబ్రహ్మణ్య స్వామిని కులదేవతగా ఆరాధన చేయడం మళ్ళీ నాగేంద్ర స్వామి ప్రతి ప్రతిమంతా కూడా తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవడం చిన్నది ఈ యొక్క చిన్న పరిమాణంలో ఉండే సర్పానికి రూపంగా ఉండే సర్ప రూపం అంతా కూడా తెచ్చుకొని వెళ్ళి రూపం తెచ్చుకొని దానికి ఒక ఆవుపాలతో కానీ లాగా చేసుకోవడం భాగిన నావంతో అభిషేకం లాగా చేసుకొని ఆ తీర్థాన్ని స్వీకరించడం కానీ లేదు జలంతో అభిషేకం చేసుకొని ఈ యొక్క కొబ్బరి నీళ్ళంతా కూడా నివేదన చేసి కొబ్బరికాయలంతా కూడా నివేదన చేసి ఆ స్వీకరించడం చీవిని నివేదన చేసి స్వామివారి ప్రీతికరంగా మంగళవారం శుక్రవారం పూట మరియు శనివారం పూట కానీ ఈ యొక్క అమావాస వేళల్లో కానీ విశేషంగా నాగేజ స్వామికి అంతా కూడా రావిచెట్టు దగ్గర ఉండే జోడనాగులకంతా కూడా సర్పాలకంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు చేసుకుని చిమ్మిలి నువ్వులతో చేసిన నువ్వులు బెలము మరియు ఈ యొక్క నువ్వులు బెలంతో చేసిన చిమ్మిలి లడ్డులాగా పెట్టేసి ఆ చిమ్మిలినంతా కూడా నివేదన చేసుకుని తినడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది ఎవరి జాతకంలో కనుక ఈ యొక్క కాలతర దోషం ఉందంటే ప్రధానంగా అనారోగ్య ఇబ్బంది అనేది వస్తుంది ఏ ఇబ్బందులు ఉంటుంది గర్భశోకమైన ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గర్భ దోషాలు అనేది ఉంటాయి అన్నమాట పీసీఓడి ప్రాబ్లమ్స్ కానీ పీసీఓఎస్ ప్రాబ్లమ్స్ కానీ ఇట్లాంటివి ఉంటాయి లేదు ఆలస్య సంతానం కలగడం కానీ అబార్షన్స్ అనేవి ఉండడం కానీ ఇట్లాంటి దోషాలు అనేది ఉంటాయి దీని నుంచి పెట్టబడడానికి నాగేంద్ర స్వామి ప్రతిష్ట అనేది చాలా మంచిగా ఉంటుంది ప్రధానంగా దీనికి ప్రధానంగా ఔషధ సేవనం చేసుకోవడం మంచి డాక్టర్ని సంభవించడం వల్ల ఈ నుంచి బయటపడవచ్చు మరి ప్రతిదీ అంటే ఇది ఈ యొక్క దీనికి ప్రతిష్ట చేసుకోవడం వల్ల మాత్రమే చేతిని పరిష్కారం అనేది జరుగుతుంది ఖచ్చితంగా ఎందుకంటే దీంట్లో శాస్త్రానికి మనం ఋషి రుషి అంతా కూడా పరాశర సంహితులు అంతా కూడా చెప్పబడింది కానీ ఇదంతా కూడా శాస్త్ర ప్రమాణికంగా చెప్తున్నాం ప్రధానంగా కొంతమంది అనారోగ్య చెవుపోటు అనేది వస్తూ ఉంటుంది ఎక్కువ తరచుగా చెవుపోటు రావడం అంతా కూడా కొంచెం చీవులాగా చేరడం రక్తస్రావం జరగడం ఎక్కువగా వినపడం విన విడికిడి లేకపోవడం కానీ కొంతమంది మాటలు లేకపోవడం కానీ ఇదంతా కూడా కాలధర దోషంగా చెప్పడం జరుగుతుంది ఆలస్యంగా చిన్నపిల్లలు కొంతమంది మాటలు ఆలస్యంగా రావడం కానీ ఇవన్నీ కూడా కలసర దోషంగా ఉంటుంది ప్రధానంగా ఇవన్నీ చూసుకుంటే కనుక ఈ దోషం నుంచి పెట్టబడ్డానికి నాగేంద్ర స్వామి ప్రతిష్ట కానీ సుబ్రహ్మణ్య స్వామి మూలవంత జపాన్నంతా అంతా కూడా చెప్పని చేయించడం కానీ వీరంగా చేసుకోవడం వల్ల విశేషమైన రావి చెట్టుకి విశేషంగా అంతా కూడా మూడు సార్లు ప్రదక్షిణాలు చేసుకోవడం ప్రతినిచం కూడా ఇరవై ఏడు సార్లు ప్రదక్షిణాలు చేసుకోవడం ఆ చిమిలి గానీ బెలాన్ని కానీ అంతా కూడా రావి చెట్టు దగ్గర చెమలకి ఆహారంగా వేయడం గోమాత సేవ చేయడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది రాహుకైతే దోషాల నుంచి పెట్టబట్టడానికి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయండి అస్థిక మహాముని చరిత్రను వినండి మానసదేవి చరిత్ర ఈ యొక్క సర్పయాగం జరిగిన ఘట్టం అంతా కూడా విశేషంగా ప్రవర్శనల్ లాగా వినండి తద్వారా మీకు అంతా కూడా పుణ్యపరయత్నంతో ఆ మానసదేవి అనుగ్రహంతో సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం వంశాభివృద్ధి కలగాలని చెప్పి యోగం కీర్తి ప్రతిష్టలు సంతాన యోగం విభాగ యోగం ఐశ్వర్యోగం కలగాలని చెప్పి ఆశీర్వాదం శ్రీ శ్రీమాత్ర